తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం పాపానాయుడుపేట గ్రామం నందు జెడ్పీ హైస్కూల్లో అంబేద్కర్ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు అంబేద్కర్ స్టార్ కృష్ణ అధ్యక్షతన పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు, యూనిఫామ్ దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్ఎస్వి నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థి దశలో క్రమశిక్షణతో మెలిగి సిద్ధి బుద్ధి సంపాదించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశీర్వదించారు. గత 37 సంవత్సరాలుగా పేద విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు, యూనిఫామ్ దుస్తులు పంపిణీ చేయడం అంబేద్కర్ స్టార్ కృష్ణ సేవా నిరతికి నిదర్శనమని, భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. సభాధ్యక్షులు స్టార్ కృష్ణ మాట్లాడుతూ ఆ పూటకు ఆకలి తీర్చే అన్నదానం కంటే అన్ని పూటలా ఆకలి తీర్చడమే కాకుండా సమాజంలో గౌరవప్రదంగా జీవించడానికి వజ్రాయుధంలా సహాయపడే విద్యాదానమే గొప్పదని భావించి గత 37 సంవత్సరాలుగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నానని తెలిపారు. పుస్తకం లేకుండా చదువు ఆగకూడదనేది తన సిద్ధాంతాల్లో ఒకటని స్టార్ కృష్ణ అన్నారు. విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాలను అధిరోహించి ఇటు తల్లిదండ్రులకు అటు సమాజానికి మేలు చేయాలని స్టార్ కృష్ణ కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
సార్ సార్ కొంచెం సార్.
మన అంబేద్కర్ బహుజన సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి అంబేద్కర్ స్టార్ కృష్ణ గారు వేదిక మీదకి వచ్చి
అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా వందనాలు. చిన్నారి పొన్నారి బాలబాలికలకు నా శుభాశీస్సులు.
మా ఆశీస్సులు. ముఖ్యంగా ఈరోజు యూనిఫామ్ పంపిణీ చేయాలన్నటువంటి ఉద్దేశంతో మన ఈ ఊరికి, ఈ స్కూల్కి కోతవేటు దూరంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టార్ కృష్ణ గారు ఈ స్కూల్లో చదువుకు.